రాబోయే ఘోర కలియుగం ఎలా ఉండబోతుందో మీకు తెలుసా? ఒకరోజు వస్తుంది, అప్పుడు మనిషి ఎత్తు కేవలం మూడు అడుగులే ఉంటుంది. కలియుగం నాలుగు దశలుగా విడిపోతుంది. మొదటి దశలో మనిషి వయసు వంద సంవత్సరాలు, రెండవ దశలో అది యాభై ఏళ్లకు పడిపోతుంది, మూడవ దశలో కేవలం ఇరవై ఐదేళ్లు మాత్రమే, చివరగా ఆఖరి దశలో మనిషి జీవితకాలం కేవలం పన్నెండు సంవత్సరాలే. ఇది కల్పితం అనుకుంటున్నారా? కాదండి, ఇది భగవత్ పురాణంలో స్వయంగా రాసి ఉంది. రాబోయే కాలంలో మనిషి కేవలం తన కోరికల కోసమే బ్రతుకుతాడు. పంటలు పండవు, భూమిలో సారం మాయమవుతుంది. మానవులు తిండి లేక మాంసం తినడం మొదలు పెడతారు. మనుషులు దేవుణ్ణి నమ్మడం మానేస్తారు. నాస్తికత్వం పెరుగుతుంది. అధర్మం, అన్యాయం ఇవే మిగులుతాయి. మనుషుల్లో మానవత్వం అన్న మాట పూర్తిగా తుడుచుకుపోతుంది. అప్పుడే వస్తాడు విష్ణుమూర్తి కల్కి అవతారంలో. ఆ విధంగా కలియుగం అంతం అవుతుంది. ఎవరైతే ధర్మాన్ని పాటించి భక్తితో జీవిస్తారో కేవలం వాళ్ళకే కల్కి రూపం దర్శనం కలుగుతుంది. ఆ తుదినాటి దివ్యక్షణానికి సిద్ధంగా ఉండాలి.